హాయ్ టు ఆల్, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవాళ అయితే మన నెల్లూరులో ఉన్న క్రాఫ్ట్ బజార్కి అయితే వచ్చేసాను. ఎలా ఉందో మీరు కూడా చూసేయండి. ఇది ఎంట్రన్స్ అండి. చూశారు కదా ఎంత బాగున్నాయో. ఇవైతే బాల్కనీలో కానివ్వండి, గార్డెన్లో పెట్టుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. వీటిల్లోనే సైజుల వారీగా చిన్నవి పెద్దవి ఉన్నాయండి. ఇవి కొన్ని అయితే వుడ్తో తయారు చేసినవి, కొన్ని అయితే లక్కతో చేశారంటండి. చూడ్డానికైతే చాలా బాగున్నాయి. పిల్లలైతే లోపలికి వెళ్ళిపోతున్నారు. ఇవంతా పింగాణి ఐటము, గాజు ఐటమ్ అండి. పింగాణి కప్పుల్లోనే చాలా అంటే చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. గాజు ఐటమ్స్లో కూడా గ్లాసెస్, బౌల్స్, చిన్న చిన్న జార్లు ఇట్లా ఈ విధంగా పెట్టున్నారనమాట. బౌల్స్ చూసారా, పింగాణి బౌల్స్ ఎంత క్యూట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇట్లా వాటర్ ఫామ్ అవుతున్నాయండి. పైప్ లింక్ అయితే ఇచ్చినట్టున్నారు. గార్డెన్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనిపించింది నాకైతే. గార్డెన్లో కానివ్వండి, బాల్కనీలో పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇది ఎంట్రన్స్ అండి. ఈ విధంగా లోపలికి వెళ్తే ఫ్లవర్ పాట్స్ అన్నీ ఇట్లాగా పెట్టున్నారనమాట. ఇదంతా జ్యువెలరీ ఫ్యాన్సీ ఐటమ్ అండి. మనం ఇక్కడ బార్గెనింగ్ చేసేదానికి ఏం లేదండి, ఫిక్స్డ్ కాస్ట్ అంట. ప్రతి దానికాడను బోర్డ్స్ అయితే పెట్టేసి ఉన్నారనమాట. ఈ వస్తువు ఇంత కాస్ట్ అనేసి మనం చూసుకొని నచ్చితే తీసుకోవడమేనండి. బేరాలు అడగడం అంటూ ఏం లేదు. చూసారు కదా, ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. వీళ్ళైతే మొత్తం కూడాను హిందీలోనే మాట్లాడుతున్నారండి, తెలుగు వాళ్ళైతే కాదు. నెక్ సెట్స్, బ్యాంగిల్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి. క్రాఫ్ట్ బజార్ అంటే మనకి ఇంట్లోకి పనికొచ్చే వస్తువులు అన్నీ ఉన్నాయన్నమాట. చూసారు కదా, డైలీ వేర్ కుర్తీలండి, రేయాన్ ఫ్యాబ్రిక్ అండ్ కాటన్ ఫ్యాబ్రిక్లో కూడా ఇంట్లోకి పనికొచ్చే కాటన్స్ కానివ్వండి, డెకరేటివ్ ఐటమ్స్ కూడా మొత్తం ఉన్నాయండి. నైటీసు, లేడీస్కి పనికొచ్చే ఐటమ్, జెంట్స్కి మొత్తం అండి, ఫ్యామిలీకి పనికొచ్చేవి. చూసారు కదా, ఈ విధంగా tops, lowers, shorts, jewellery item అయితే ఎక్కువ ఉందండి. చూసారు కదా, సిల్వర్ జ్యువెలరీ అండి, లాంగ్ సెట్స్, షార్ట్స్, ఇవన్నీ క్లచెస్, హ్యాండ్ బ్యాగ్స్ అండి, క్లాత్తో తయారు చేసిన hand bags, short bags, long bags కూడా ఉన్నాయి. చూసారు కదా, ధోతీస్ అండి పిల్లలవి. ఇవంతా పిల్లలు ఆడుకునే టాయ్స్ ర్యాక్స్ అండి. అది దుప్పట్టాసు, జ్యువెలరీ, కుర్తీస్ అయితే ఎక్కువ పెట్టున్నారండి బాగా. Pillows, pillow covers, curtains, shorts, T shirts మొత్తం అండి. 3-4 లైన్లు అయితే పెట్టేస్తున్నారనమాట. ఇదంతా కిచెన్ ఐటమ్ అండి. జాలీలు అన్నీ పెట్టేస్తున్నారు. ఇవంతా ఫుడ్ ఐటమ్ అండి. చూసారు కదా బోట్లు ఎలా పెట్టున్నారో, ఒక్కో దానికి ఒక్కొక్క కాస్ట్ అయితే పెట్టేస్తున్నారు. అవి చూసి తీసుకోవడం అనమాట. సోంపు అన్నీ మసాలా దినుసులాగా ఉన్నాయండి. ఇవంతా ఫ్యాన్సీ ఐటమ్ అండి. బ్యాండ్స్, చెప్పాను కదా, కుర్తీస్ అయితే ఎక్కువ పెట్టున్నారు. ఇవి లక్కతో తయారు చేశారంటండి. చూసేదానికి చాలా బాగున్నాయి కదా. క్లచెస్ అండి, చిన్న చిన్నవి. హ్యాండ్ బ్యాగ్, ఫుడ్ ఐటమ్ అండి. ఫుడ్ ఐటెంలోనే చాలా అంటే చాలా రకాలు ఉన్నాయన్నమాట. వీటిల్లోనే తను డెమో చేసి కూడా చూపిస్తున్నారండి ఫుడ్ ఐటమ్ అతను. టాయ్స్ అండి, పిల్లల టాయ్స్. చెప్పాను కదా, కుర్తీ ఐటమ్స్ అయితే చాలా ఎక్కువగా పెట్టున్నారనమాట. ఇవంతా బీడ్స్ జ్యువెలరీ అండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. స్టడ్స్, ఇయర్ రింగ్స్ అంతా బీడ్స్ జ్యువెలరీ అండి. వాటిల్లోనే కలర్స్ అయితే కళ్ళు చెదిరిపోతున్నాయి అసలు నైట్ టైము. పిల్లలవి ఇవంతా పెన్సిల్స్, మ్యాజిక్ స్లేట్స్ ఇవన్నీ అట్రాక్షన్గా చాలా అంటే చాలా రకాల మోడల్ పెట్టున్నారండి. స్పెక్స్, వాచెస్ పిల్లలకి, చిన్న పిల్లలకి అట్రాక్టివ్గా చాలా బాగున్నాయి కదండి. వడియాల్లోనే ఎన్ని రకాలో చూడండి, చాలా అంటే చాలా రకాలు పెట్టేస్తున్నారనమాట. డెమో కూడా చేసి చూపిస్తున్నారండి అప్పటికప్పుడు. ఇవి మొబైల్ పౌచ్లు అండి. శాండిల్స్లోనే చాలా రకాల మోడల్స్ అనమాట. హెయిర్ డ్రైయర్స్ మొత్తం అండి. ఇంట్లో పనికొచ్చే వస్తువులన్నీ, బ్యూటీ ఐటమ్స్ కానివ్వండి, ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, క్లాత్ కానివ్వండి, జ్యువెలరీ ఆల్ పెట్టున్నారనమాట. కాచ్ బ్యాంగిల్స్ అండి, చాలా బాగున్నాయి కదా. నేను ఎప్పుడు వచ్చినా ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకుంటాను. ఇప్పుడు కూడా తీసుకున్నాను అనమాట కాచ్ బ్యాంగిల్స్. పర్ఫ్యూమ్స్ అండి. ఇయర్ రింగ్స్ చూశారు కదా ఎంత బాగున్నాయో. ఎంత బీడ్స్ జ్యువెలరీ అండి. కుందన్ సెట్స్, కీ చైన్స్ వుడ్తో చేసినవండి. ఇవన్నీ మసాలా దినుసులు ప్యాకింగ్ చేసి పెట్టున్నారనమాట. టాయ్స్ అండి అగైను. ఇవన్నీ పికిల్స్ అండి. పికిల్స్లోనే ఎన్నో రకాలు చెప్పాడండి అతను, చాలా అంటే చాలా. ఇవన్నీ వాల్ స్టిక్కర్స్, డెకరేటివ్ ఐటమ్స్. ఎంత కిచెన్ వేర్ అండి, చూశారు కదా. ఇంట్లోకి పనికొచ్చే ప్రతిదీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఫ్రిడ్జ్ మ్యాట్స్ అండి. Fridge mats, key chain, key చైన్స్లో కూడా చాలా రకాలైతే ఉన్నాయండి. మా పిల్లలైతే టాయ్స్ అయితే చూసేసి ఫైనల్గా అయితే తీసుకున్నారు. బాబు పాప అవే ఇవే అని వాళ్ళు 2-3 దిక్కలు అయితే చూసి చూస్ చేసుకున్నారండి ఫైనల్లీ. కిచెన్ ఐటమ్స్ కూడా బాగానే పెట్టున్నారండి.
ఇవంతా వుడ్తో చేసినవండి, చెక్కవి. చూసారు కదా ఫ్లవర్ పాట్స్ ఎంత పెద్దగా ఉన్నాయో. ఫ్లవర్ వాజెస్ కూడా పెట్టేస్తున్నారు దాంట్లో. చూసేదానికి చాలా బాగున్నాయి. అయితే పెద్ద సైజ్ అండి. ఇవంతా మ్యాజిక్ స్లేట్స్ అండి. మ్యాజిక్ స్లేట్స్ బాక్సెస్, వాటిల్లోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. కాచ్ బ్యాంగిల్స్ చూపించాను కదండి, వీటిల్లోనే 2 సెట్స్ అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఫైనల్గా బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా ఉందండి. ఇదండి ఇవాల్టి మన వీడియో. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో నాకైతే చిన్న కామెంట్ చేయండి. టుడే వ్లాగ్ అయితే ఇదండి. ఇది ఎంట్రన్స్. ఓకే, బాయ్ అండి.